అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా రాగులు సగ్గుబియ్యంతో హెల్తీగా వడియాలు చేసి పెట్టండి. రెండు సంవత్సరాలైనా పాడవకుండా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చాలా ఈజీ చేయటం కూడా. ఇంట్లో అందరికీ నచ్చుతాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు రాగులు తీసుకున్నాను. ఈ రేషియోలో తీసుకోండి, మీకు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇక్కడ సగ్గుబియ్యం అరకప్పు తీసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ రాగులు వేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం కూడా చూపిస్తున్నాను చూడండి, అరకప్పు ఉన్నాయి. అరకప్పు తీసుకుంటేనే చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటట్టయితే మిల్లులో ఆడించుకున్నా పర్లేదండి. నేనైతే కొద్దిగానే కాబట్టి ఇలా మిక్సీ పట్టే వేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని కూడా మీకు కొలతలుగా ఎంత అయిందో చూపిస్తున్నానండి. మనము గింజలుగా ఉన్నప్పుడేమో తక్కువగా ఉంటుంది, మనం ఇలా మిక్సీ పట్టుకున్న పిండేమో ఎక్కువ అవుతుందండి కొద్దిగా. అందుకే ఇది కూడా కొలతలుగా చూపిస్తున్నాను. నాకు ఇది ఒకటి కప్పు పైన ముప్పావు కప్పు అయిందండి. అంటే రెండు పావు కప్పు తక్కువ రెండు కప్పులు అయినట్టు పిండి ఇది చూడండి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో పదిహేను కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. పదిహేను కప్పులు అయితే చక్కగా గంజి అనేది ఉడికి వడియాలు పెట్టుకున్నప్పుడు మనము విరిగిపోవటం కానీ మధ్యలో ఇలా క్రాక్స్ లాగా రావటం కానీ అలా ఏమీ ఉండదండి, చాలా బాగా వస్తాయి. ఎప్పుడు కూడా వడియాలు పెట్టుకునేటప్పుడు గంజి సరిగా ఉడికితేనే వడియాలు అనేది విరిగిపోకుండా చక్కగా వస్తాయి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ చక్కగా చేయగలుగుతారు ఈ విధంగా చేసుకున్నారంటే. అందుకే పదిహేను కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. అలాగైతే గంజి అనేది మంచిగా ఉడుకుతుంది. ఇక్కడ పదిహేను కప్పుల నీళ్లు పోసుకొని ఇది ఈ పిండి అంతా ఈ నీళ్ళల్లో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా ముందుగా కలుపుకున్న తర్వాతనే చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వాటర్ లాగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేనైతే ఒక వన్ టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నానండి. వడియాలకు కానీ పచ్చళ్ళకు కానీ ఎప్పుడు ఇది కల్లుప్పు వేసుకుంటేనే నిల్వ ఉంటుంది, సరిగా చక్కగా ఉంటుందండి. ఒక వన్ టీ స్పూన్ సరిపోతుంది. ఉప్పు ఎక్కువ అవసరం లేదండి, వడియాలలో ఎప్పుడు తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు అంతా మంచిగా కలుపుకొని పొయ్యి పైన పెట్టుకొని ఇలా కలుపుకుంటూ స్టార్టింగ్లో ఉడికించుకోవాలండి. ఆపకూడదండి, ఆపితే అడుక్కి గడ్డలు కట్టినట్టు అవుతుంది. ఇలా కలుపుకుంటా దగ్గరుండి ఉడికించుకోవాలి. ఇలా గంజి అనేది తయారయ్యేటప్పుడు ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటైనా ఉడికించుకోవచ్చు. స్టార్టింగ్లో మాత్రము కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి ఇలా చిక్కబడుతుంది. ఇలా మంచిగా ఉడకాలి. ఇలా లాస్ట్లో ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే దింపుతామనంగా దీంట్లో నేను ఒక నాలుగు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు దీంట్లో ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటాయి.
మీరు కావాలంటే దీంట్లో వాము కూడా వేసుకోవచ్చు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను అవేమీ వేయట్లేదండి, ఓన్లీ నువ్వులు మాత్రమే వేస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. గరిటెకి ఇలా అంటే చిక్కగా దానికి పట్టినట్టుగా ఉండాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కబడుతుందండి. ఈ చూడండి, ఈ విధంగా ఖచ్చితంగా మంచిగా ఉడికించుకోవాలి. అలాగైతే మీకు వడియాలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. మీరు క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ దేనిపైన పెట్టినా కానీ చాలా బాగా వస్తాయి. అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. ఈ గంజి సరిగా ఉడకకపోతే విరిగిపోవచ్చండి. ఇప్పుడు దీంట్లో నేను లాస్ట్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు ఇలా ఎండుమిరపకాయలను మిక్సీలో పట్టి మిక్సీ పట్టి వేస్తున్నాను ఇలా కచ్చపచ్చగా. మీకు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశానండి. ఆఫ్ చేసిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని నేను వేరొక గిన్నెలోకి కొద్దిగా తీసుకుంటున్నానండి. మనము ఇది మొత్తం వడియాలు అయిపోయే వరకు కూడా కొద్దిగా మూత పెట్టి పెట్టుకోవాలి, లేకపోతే పైన తేటలాగా వస్తుందండి. ఇలా మూత పెట్టి కొద్దిగా వేరే బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఇలా నేను క్లాత్ పైనే పెడుతున్నాను కాబట్టి వేడివేడిగానే పెడుతున్నానండి స్టార్టింగ్ అయితే. మీరు అదే కవర్ పైన పెట్టాలనుకుంటే ఇది చల్లారిన తర్వాత పెట్టుకోండి, ఏం పర్లేదు. కవర్ పైన కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే కవర్ పైన ఎప్పుడు వడియాలు పెట్టుకున్నా కానీ బ్యాటర్ మొత్తము చల్లారిన తర్వాతనే వడియాలు పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కవర్ పైన పెట్టుకోవద్దండి. ఇది క్లాత్ పైన అయితేనే ఇలా వేడిగా పెట్టుకున్నా పర్లేదండి. ఈ వడియాలు, ఈ రాగి వడియాలు ఈ క్లాత్ పైన పెట్టుకున్నా కానీ చక్కగా వచ్చేస్తాయి. ఏమి దానికి అంటుకోవడం కానీ నానిపోవడం కానీ సరిగా రాకపోవడం కానీ అలా ఏమీ ఉండదండి. మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఇది క్లాత్ పైన పెట్టుకున్నా కానీ ఈజీగా వచ్చేస్తాయి. నేను అవి ఎలా తీసుకోవాలో కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. ఇది వీడియో లెంత్ ఎక్కువైనా కానీ మీకు క్లియర్గా చూపించడం కోసమే ఇది ఎక్కువ చేస్తున్నానండి. చూడండి, అన్నీ ఇలా పెట్టేసిన తర్వాత నేను ఇది నైట్ పెట్టానండి. నాకు నెక్స్ట్ డే నేను ఇది బాల్కనీలో పెట్టాను, నవారు మంచం పైన పెట్టానండి. నవర్ మంచం పైన క్లాత్ వేసి పెట్టాను. నేను ఎప్పుడు బాల్కనీలో పెడతాను ఈ వడియాలు ఇలాంటివి. ఇలా నాకు మార్నింగ్ ఒక వన్ అవర్ అలా ఎండ వస్తుందండి, అంతే. అందుకే నేను నైట్ పెట్టుకుంటాను. ఇలా చక్కగా నేను నెక్స్ట్ డే సాయంత్రానికి చూపిస్తున్నానండి. సాయంత్రానికంతా నాకు చక్కగా ఇలా ఎండిపోయింది చూడండి. బాల్కనీలో పెట్టినా కానీ చక్కగా ఎండిపోయింది. ఇలా ఎండిన తర్వాత తీసి వెనక సైడు ఇలా వాటర్ చల్లుకోవాలండి. అన్నింటికి ఒకేసారి చల్లుకున్నా కానీ ఈజీగా వచ్చేస్తాయి. లేదా మీరు అలా అన్నీ ఒకేసారి తీసుకోవడం మీకు ఇబ్బంది అనుకుంటే ఒక్కొక్క దానిపైన వెనకాల సైడు నీళ్ళ ఇలా తడి చేసుకుంటూ ఇలా ఈ క్లాత్ను పట్టి లాగాలి. వడియాన్ని జస్ట్ ఇలా పట్టుకొని క్లాత్నేమో గట్టిగా ఇలా లాగితే ఈజీగా వచ్చేస్తాయి. లేదా మీరు అన్ని వడియాలకి వెనక సైడు క్లాత్కి నీళ్లు చల్లుకొని జస్ట్ ఇలా అంటే వెనక సైడు ఆ క్లాత్ అనేది తడైతే సరిపోతుందండి. అవంతటవే ఇలా జస్ట్ పట్టుకొని అంటే ఊడొచ్చేస్తాయి. ఈ వడియాలు ఈ క్లాత్ కంటుకోవడం అలా ఏమీ ఉండదండి. చూడండి, అన్ని చక్కగా వచ్చేసాయి కదా. అన్నీ ఇలా తీసి పెట్టాను. ఇలా తీసి పెట్టిన తర్వాత మళ్ళీ బేసన్లో వేసి నేను బాల్కనీలోనే మళ్ళీ ఒక నైట్ అంతా అలా వదిలేశానండి, అంతే. ఇది నేను సాయంత్రం తీశాను. బిఫోర్ నైట్ ఏమో వడియాలు పెట్టానండి. నెక్స్ట్ డే సాయంత్రానికి వడియాలు తీశాను. అలాగే ఒక నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా అలాగే వదిలేసాను బేసన్లో పెట్టి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి తీసి ఇలా వేయించుకోవటమే, చక్కగా ఎండిపోతాయి, తొందరగా ఎండిపోతాయి. ఇలా పలుచగా పెట్టుకుంటే సరిపోతుందండి. క్లాత్ పైన పెట్టుకున్నా కానీ ఈజీగా వచ్చేస్తాయి. కానీ నూనె మాత్రము ఎక్కువగా వేడైన తర్వాతనే వేసుకోవాలి. ఇది కొద్దిగా దీనికి సరిపోయేంత వేడిగా లేకున్నా కానీ నూనె అసలు సరిగా ఇలా వేగవండి. మంచిగా ఎక్కువ వేడి చేసుకున్న తర్వాత ఈ వడియాలు వేసుకొని వేయించుకోవటమే. చూడండి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్తీ కూడా కదండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.